కొబ్బరికాయ
కిందేసి కింద కొబ్బరికాయ టీమ్మా.
అది నెట్టు అంతే కొట్టండి సార్.
నువ్వు పక్క వచ్చి ఇంక మధ్యలో రావాకు ఇంకా.
ఏదో టెంకాయ. అది రండి సార్, కొట్టండి. సూపర్. ఆడొకరు ఆడొకరు
భలే కొట్టాడు పింటూ సార్, సూపర్.
కొట్టండి సార్.
సార్
ఇటు కొట్టండి.
నెక్స్ట్
ఏయ్, ఒకటే దెబ్బ కొట్టేశాడు.
ఏమన్నా సూపర్ సార్ మీరు, సూపర్ సార్ మీరు. ఏది ఇంకో టెంకాయ, ఐదు టెంకాయలు
కాయలు భలే పగలుతున్నాయి నీట్గా. కొట్టు.
కష్టపడి యుద్ధం చేస్తే ఇచ్చాడు.
సార్.
బాబు ఉండునా, రెడీ వన్ టూ త్రీ.
ఓకే.
పింటూ అన్న thank you.
Back light లేకుండా చూసుకో.
అందరికీ నమస్కారం. ఇది చాలా మంచి రోజు, సంతోషకరమైన రోజు. ఎందుకంటే మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, బీజేపీ, జనసేన వంటి ప్రభుత్వాలు, ముఖ్యంగా మన ప్రీతం ఎమ్మెల్యే నెల్లూరు రూరల్ గౌరవ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆయన మంచి మనసుతో మనకు ఇస్కాన్ సిటీలో ఇక్కడ రోడ్డు లేదు మాకు చాలా కాలంగా, వచ్చే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే గత పదేళ్ళుగా చూస్తూ ఉన్నాం ఇస్కాన్ సిటీలో చాలా రోడ్స్ ఉన్నాయి ఇంకా పెండింగు, అన్నీ కూడా స్టార్ట్ చేస్తామని చెప్పిన హామీ ఇచ్చారు ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు. అయితే ఉన్న బడ్జెట్ను అడ్జస్ట్ చేస్తూ మొదటగా ఈ బిట్ని ఒక ముప్పై లక్షల రూపాయలతో దీన్ని స్టార్ట్ చేశారు. దీనికి మేము వాళ్ళ మీద అభిమానంతో, ఎందుకంటే ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తున్న నారా లోకేష్, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పేరుతో నారా లోకేష్ కోటంరెడ్డి లింక్ రోడ్ అని పేరు పెట్టడం జరిగింది. ఈ రోడ్డు వచ్చిన తర్వాత దీన్ని అంటే ఎప్పుడో లేట్గా జరుగుతుందని చెప్పి అనుకున్నాము, కానీ చాలా ఫాస్ట్గా, అంటే రోడ్డు శాంక్షన్ అయింది, వెంటనే దాన్ని ఇమీడియట్గా స్టార్ట్ చేయడము, క్లోజ్ చేయడం కూడా జరిగిపోయింది. మెయిన్గా ఇందుకు సహకరించిన ఇంజనీర్స్ ఈ శేషగిరిరావు, తర్వాత ముఖ్యంగా ఏఏ మేడం అచ్యుత మేడము, అంతపాటుగా కాంట్రాక్టర్ కాదర్ భాష, శ్రీకాంత్ రెడ్లు దగ్గరుండి పని చేశారు. అయితే మాకు ఇంకా కూడా కొంత ఎక్స్టెన్షన్ చేయాల్సి ఉంది సిమెంట్ రోడ్ని. అవతల కూడా కొన్ని రెసిడెంట్స్ ఉన్నారు, అది చేయాలా. తర్వాత వాటర్ పైప్ లైన్ వర్క్ కూడా ఉంది. ఖచ్చితంగా ఈ మంచి ప్రభుత్వంలో శ్రీధర్ రెడ్డి శ్రీధరన్న సహకారంతో, గిరిధర్ రెడ్డి సహకారంతో ఈ వర్క్స్ కూడా కంప్లీట్ అవుతాయని మేము భావిస్తున్నాము. సో మొత్తానికైతే ఈ గ్రావెల్ రోడ్డు, మట్టి రోడ్డు మీద తిరిగే మాకు ఈ సిమెంట్ రోడ్డు రావడం మాత్రం ఖచ్చితంగా చాలా సంతోషంగా ఉంది. Thank you.
మా రూరల్ శాసనసభ్యుడు గిరిధర్ రెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, ఆయన బ్రదర్ అయిన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ముందుగా thanks చెప్పుకుంటున్నాం. ఎందుకంటే నెల్లూరు కార్పొరేషన్ చరిత్రలో మూడు వందల ముప్పై వర్కులు జరగడం అనేది రికార్డు. ఆ రికార్డుని కాంట్రాక్ట్ కూడా బద్దలు కొట్టారు. ఎందుకంటే ఒక్కసారి మూడు వందల ముప్పై వర్కులు, మూడు వందల ముప్పై మంది కాంట్రాక్టులు వర్కులు చేయడం అనేది రికార్డు ఎప్పుడు జరగలే.
తొమ్మిది తొమ్మిది
మున్సిపల్ కార్పొరేషన్లో నేను నలభై సంవత్సరాల నుంచి మున్సిపల్ కాంట్రాక్ట్గా ఉన్నాను, కానీ ఎప్పుడు జరగలే ఆ విధంగా. దానికి ఇంకా చాలా చాలా డెవలప్మెంట్ ఉంది కాబట్టి అదే ఇదే విధంగా మన ఎమ్మెల్యే గారు ఇదే స్పీడ్తో మన రూరల్ శాసన రూరల్ నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
రైట్. నిప్పు నాగరాజు వచ్చాడు సార్. ఓకే.
ఆఫీస్ ఇన్ఛార్జ్ కదా, ఆఫీస్ ఇన్ఛార్జ్.
కానీ రాదు.